ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ సాయి భాగవతం ఆదిదైవమైన శ్రీమన్నారాయణుని ప్రార్థన. ఎవనిచే జనియించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మ విభువు ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఈ విధంగా శరణు వేడి ఆ ఆదినారాయణ్ణి, శ్రీమన్నారాయణ్ణి, శ్రీ సాయి భాగవతం రాయు బాధ్యతను సంపూర్ణంగా ఆ సాయి నారాయణునికి అప్పగిస్తూ ఉన్నాను. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది లోకంబగు పెంజీకటినెవ్వడు వెలిగడు ఏకాకృతితోడ అతనినే సేవింతుం. అట్టి శ్రీ సాయి నారాయణ దివ్య పదపద్మములు మాత్రమే సేవించదనని మనమున ఏకాగ్రచిత్తముతో నిశ్చయించి ఈ శ్రీ సాయి భాగవతమును భక్తజనరంజకముగా భాగవతోత్తముల మెప్పు పొందునట్లు భక్తి జ్ఞాన కర్మ యోగనిష్ఠులను ఆయా మార్గముల్లో ముందుకు నడిపించునట్టులా చదివిన వారికి వినిన వారికి బ్రహ్మానందము లభించునట్లు భక్తి జ్ఞాన వైరాగ్యములు వృద్ధి చెంది వారి మనసులు అపరిమిత శాంతి లభించునట్లు అనుగ్రహించవలసిందిగా ఆ సాయి నారాయణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. నర్తకుని భంగి పెక్కగు మూర్తులలో ఎవడాడు మునులున్ దివజుల్ కీర్తింపనేర రెవ్వని వర్తన వరులెరుగరటివాని నుతింతున్. జగన్నాటక సూత్రధారి అయి సర్వజనులలో నర్తించు ఆ సాయి నారాయణుని దివ్యలీలలు చదివిన వినిన వారి జన్మలు చరితార్థములై పాపము నశించి పుణ్యము హెచ్చి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు సిద్ధించునటుల చేయుమని వేడుకుంటూ ఉన్నాను. ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తుల సదృశ వ్రతాఢ్యులై కొల్తురు ఎవ్వని దివ్యపదము వాడు దిక్కు నాకు. ఇవన్నీ ఆ గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ముసలిబారి నుంచి రక్షించమని శ్రీమన్నారాయణ గురించి కీర్తించిన అద్భుతమైనటువంటి పద్యరాజములు. మునులు, జ్ఞానులు, యోగులు, మహాత్ములకు సైతము అంతుచిక్కని ఆ సాయినారాయణుడు తప్ప అన్యులెవ్వరూ ఈ బృహత్కర భారమును సక్రమంగా పూర్తి చేయలేరని భావించి ఆ సాయి నారాయణుని దివ్య భవ్య పదారవిందములను భక్తితో ప్రణవిల్లి ఈ క్రింది దేవతా ప్రార్థనతో ప్రారంభించ ఉద్యుక్తుడనవుతున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్గం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశేషజాడ్యాపహ నిశేషజాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. తన పాదాలు ఆశ్రయించిన తన భక్తులను ఉద్ధరించటానికి ఆనాడు పరబ్రహ్మ అనేక అవతారాలు ధరించినట్టుగానే సాయినాథుడి అవతారం కూడా ధరించి భూమి మీదకి వచ్చారు. కనుకనే ఈనాడు కోటాను కోట్ల మంది భక్తుల చేత వారు పూజలు అందుకుంటూ ఆరాధింపబడుతున్నారు. ఓం శ్రీ సాయిరామ్.